క్రీస్తు నామమున మరొకసారి మీకు అందరికీ నేను శుభములు తెలియజేస్తున్నాను. ప్రియ దేవులారా, మళ్ళీ ఈరోజు వాక్య ధ్యానం మొదటి తెస్సలోనిక పత్రిక ఐదో అధ్యాయం దేవులారా, మరి పదహారు వచనం చూసుకుంటే, ప్రతి విషయం నందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ప్రతి విషయం నందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఇలాగ చేయుట యేసుక్రీస్తు నందు మీ విషయంలో దేవుని చిత్తము. దేవునికి స్తోత్రం. కాబట్టి ప్రతి విషయంలో మనం ఎల్లప్పుడూ అన్ని వేళలా దేవునికి కృతజ్ఞత కలిగి జీవించాలి. గుర్తుపెట్టుకోండి, కృతజ్ఞత లేనివాడు దేవుని విషయంలో ముఖ్యంగా దేవులారా వాడు మంచివాడు కాడని గ్రహించాలి. కాబట్టి దేవుడు ఈ విధంగా మనందరినీ కాచి కాపాడుతూ, రెక్కల భద్రపరచు భద్రపరుస్తూ, మనకు కావాల్సిన సముచిత సహాయం అందిస్తూ మనల్ని పోషిస్తూ నడిపిస్తున్నాడు. కాబట్టి ఏం చేయాలి మనము? ప్రతి విషయం నందు ఏం చేయాలి? దేవునికి కృతజ్ఞతాస్తుతులు మనం చెల్లిస్తుండాలి. గుర్తుపెట్టుకుందాం. మరి ఇంకొక మాట ఏముంది అంటే ఇంకొక మాట ఏముందంటే కొలసి పత్రిక రెండో అధ్యాయంలో ఏముందంటే ఆరు ఏడు వచనాలు ఏముందంటే, కావున మీరు ప్రభువైన యేసుక్రీస్తును అంగీకరించిన విధంగా ఆయనందు వేరు పారిన వారై ఇంటి వల్లే కట్టబడుచు మీరు నేర్చుకొచ్చిన మీరు నేర్చుకున్న ప్రకారం విశ్వాసమందు స్థిరపడు స్థిరపడుచు కృతజ్ఞతాస్తుతులు చెల్లించారు. దేవునికి స్తోత్రం. ఏంటంటే మళ్ళీ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట యందు విస్తరించుచు ఆయన యందు నడుచుకొనుడి. దేవునికి స్తోత్రం. అద్భుతమైన మాట. దేవుడు కృతజ్ఞత చెల్లించు ఏం చేయాలి మనము? విస్తరించాలి దేవుని. అంటే కృతజ్ఞత చెల్లిస్తే దేవుడు ఏం చేస్తాడు? మనల్ని విస్తరిస్తాడు, ఆశీర్వదిస్తాడు, మన చేతి పనులను దేవుడు దీవిస్తాడు, విస్తరింపజేస్తాడు, ఆశీర్వదిస్తాడు మనం గ్రహించాలి. దేవుడా ఒక చిన్న సంఘటన మీతో నేను పంచుకుంటా. ఒకానొక సమయంలో దేవుడా మరి యేసు ప్రభుల వారు తిబరియా సముద్రం దగ్గరికి వెళ్ళి, అనగా గలిలయ సముద్రం దాటి ముందుకు వెళ్ళినప్పుడు దేవుడు అక్కడ ఏం జరిగిందంటే, రోగులు చాలామంది ఆయన దగ్గరికి రావడం వల్ల అక్కడ వారు దేవుడి చేసే సూచక్రియలు బట్టి వాళ్ళందరూ ప్రభువుని వెంబడిస్తూ వచ్చినప్పుడు వాళ్ళు ప్రభువాన్ని చూసి వారి ఎందుకు కనికరపడంటే చాలా సమయం నుంచి అంట వారు దేవుడిని వెంబడిస్తూ అక్కడే ఉన్నారని యేసు ప్రభువులు గమనించి తన శిష్యులను పిలిచి, అయ్యా మరి వీరు ఎప్పటి నుంచో అక్కడ కూర్చున్నారు, కూర్చొని నా మాటలు వింటూ ఉన్నారు, మరి ఈ విధంగా పంపిస్తే ఏమాత్రం మంచిది కాబట్టి వాళ్ళకి చేతనే సాయం చేసి మనం వారికి ఆహారం పెట్టి పంపిస్తామని చెప్పేసి మరి ప్రియదేవరా మరి పిలుపుని అడిగినప్పుడు పిలుపు అన్న మాట ఏంటంటే, అయ్యా ఇంతమందికి ఆహారం సమకూర్చడం చాలా చిన్న విషయం కాదు, అయితే మరి మన దగ్గర ఒక చిన్నవాడు ఉన్నాడు, వాని దగ్గర ఏమున్నాయి అంటే ఐదు రొట్టెలు రెండు చేపలు చెప్పి చెప్పడం జరిగింది. చూసారా? కానీ అక్కడ అనేక మంది ఉన్నారంట. చూడండి, తర్వాత దేవుడు ఏ విధంగా కలగ చేసుకొని చూడండి, ఇక్కడ తొమ్మిదో తొమ్మిదో వచనం, ఆరో అధ్యాయం తొమ్మిదో వచనం, ఇక్కడ ఉన్న ఒక వాని యొద్ద ఐదు యాభై రొట్టెలు రెండు చేపలు కానీ ఇంతమందికి అవి ఏమాత్రము ఇవి ఏమాత్రము ఏమాత్రమని ఆయనతో అనగా, అయ్యా మరి ఐదు రొట్టెలు అంతే కదా, రెండు చేపలతో ఉన్నాయి కానీ ఇంతమందికి సరిపో అని చెప్పి చెప్పినప్పుడు చూడండి ఏం జరిగింది. యేసు జనులను కూర్చో కూర్చుండబెట్టాడు చెప్పాను. ఆ చోట చాలా పచ్చిక ఉండే కనుక అక్కడ ఇంచుమించు ఐదు వేల మంది పురుషులు కూర్చుండిరి. దేవునికి స్తోత్రం. ఎంతమంది కూర్చుంటున్నారా? ఐదు వేల మంది కూర్చున్నట. ఎన్ని ఉన్నాయి అక్కడ? అక్కడ చేపలు ఉన్నాయి, రెండే రెండు చేపలు ఉన్నాయి. రొట్టెలు ఉన్నాయి, ఐదు రొట్టెలు ఉన్నాయి. ఎంతమంది కూర్చున్నారు? ఐదు వేల మంది. ఏం జరిగింది? యేసు ఆ రొట్టెను పట్టుకొని ఏం చేసినట? యేసు ప్రభుల వారు రొట్టె పట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి చేస్తారు. కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉండాలి, కృతజ్ఞత కలిగి జీవించాలి. దేవుని బిడ్డలుగా ఈ కృతజ్ఞత భావంలో ఉండాల్సిందే. సరే, ఏం జరిగింది? ఏం జరిగింది రా? యేసు జనులు కూర్చుని కూర్చోబెట్టాడని చెప్పిన చోటుకు చాలా పచ్చికూడ కనుక లెక్కకు ఇంచుమించు ఐదు వేల మంది పురుషులు ఉండరు. యేసు ఆ రొట్టెని పట్టుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి కూర్చున్న వారికి వడ్డించారు. దేవునికి స్తోత్రం. కూర్చున్న ఐదు వేల మంది కంట వడ్డించినప్పుడు ఏం జరిగింది? అలాగున్న చేపలు కూడా వారికి ఇష్టమైనంత మటుకు వడ్డించెను. వారు తృప్తిగా తిన్న తర్వాత ఏమి నష్టపడకుండా మిగిలిన ముక్కలు పోగు చేసిన శిష్యులతో చెప్పాను. కాబట్టి వారు భుజించిన తర్వాత వారి యొద్ద మిగిలిన ఐదు యావ రొట్టెలు ముక్కలు పోగు చేసి పన్నెండు గంపలు నింపిరి. దేవునికి స్తోత్రం. ఎంతగా దేవుడు దీవించాడు చూసారు. దేవునికి కృతజ్ఞత కలిగి జీవించినప్పుడు దేవుడు మనల్ని విస్తరింపజేస్తాడు. కృతజ్ఞత లేని వాడిని దేవుడు ఇష్టపడడే పడడు. కాబట్టి ఎల్లవెల్ల అన్ని సందర్భాల్లో మనం దేవుని విషయంలో కృతజ్ఞత కలిగి ఉండాలి దేవులారా. ఇంకా చూడండి ఇక్కడ ఏం జరిగింది, పదమూడు. కాబట్టి వారు భుజించిన తర్వాత వారి ఎదురు మిగిలిన ఐదు ఐదు యావ రొట్టెలు ముక్కలు పోగు చేసిన సూచక్రియలు ఆ మనుషులు చేసే సూచక్రియలను చూచి నిజంగా ఈ లోకంలోకి రాబో ప్రవక్త ఈయనని చెప్పుకొని. చూసారా దేవులారా? అయితే ఇంకేం జరిగింది? రాజుగా చేటుకు వచ్చి ఉన్న తన తనను బలవంతంగా పట్టుకుని కూర్చోని యేసుకి మరలా కొండకు ఒంటరిగా వెళ్ళాను. చూసారా? తను శత్రువులు చంపజూస్తే ఆలోచన కలిగిన గ్రహించి తను తను ఏం చేసుకున్నట్ట దేవులారా? జాగ్రత్తగా మాట వినండి. కృతజ్ఞతాస్తుతులు చెల్లించినంట. చెల్లించి వడ్డించమని చెప్పినప్పుడు ఆ మిగిలిన గంపలు అంటే దేవులారా ఎన్ని గంపలు ఎత్తులు చూడండి ఇక్కడ.
పన్నెండు గంపలు వాళ్ళు నింపినట్టు చూస్తున్నది. మా దేవునికి స్తోత్రం దేవులారా. కాబట్టి మనమందరము కృతజ్ఞత కలిగి జీవితాము. కృతజ్ఞత లేని వారిని దేవుడు ఇష్టపడనే పడడు గ్రహించాలి. కాబట్టి అన్ని విషయాల్లో అన్ని వేళలో మన కృతజ్ఞత కలిగి మనము జీవిస్తాం దేవులారా. కాబట్టి ఇక్కడ దేవుడు చేసిన సూచక్రియ గుర్తుపెట్టుకోండి. అద్భుతమైన కార్యం దేవుడు ఇక్కడ జరిగించింది. కాబట్టి మనమందరం మరొకసారి మన ఉదయకాల సమయంలో మరి మాతో ఏకీమించి మనమందరం కలిసి ప్రార్థిస్తామా? సర్వోన్నతుడ, సర్వశక్తిమంతుడ, ఆశ్చర్యకరుడ, అద్భుతాలు చేసే ఉదయకాల సమయంలో మరొక్కసారి నన్ను మీ కృపాసింహాసనం ఎదుట చేరి కొన్ని విషయాలు ధ్యానించాం. విత్తబడ్డ వాక్యం మా అందరిలో నూరంతలుగా ఫలింపజేయమని, మరి ఈరోజు అంతా మీ సన్నిధి మాకు అనుగ్రహించండి. బిడ్డల్లో చదువుల్లో, ప్రయాణాల్లో, పనుల్లో, ఉద్యోగాల్లో మీరు తోడుగా ఉండండి. ఇతరులకు దీవెనకరంగా ఆశగా నా బిడ్డను మిగతా బిడ్డందరూ దీవించి ఆశీర్వదించి మీరే అందరి పట్ల కార్యం జరిగించి మీరే కృప చూపించి కనికరం చూపించమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తూ వేడుకొచ్చున్నాను ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్. మన ప్రభు యేసుక్రీస్తు కృప, దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ సావాసం ఎల్లప్పుడూ మనకందరికీ తోడే ఉండును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.